అందరికీ నమస్కారం. శనివారం రోజు మనకు ఐపీఎల్ పండుగ తిరిగి వచ్చింది. ఈ ఐపీఎల్లో మొట్టమొదటి మ్యాచ్ కేకేఆర్ ఆర్సీబీ మధ్యలో చాలా పెద్ద వార్, అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ మధ్య. ఎప్పుడు ఫస్ట్ మ్యాచ్కి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అలాగే ఈ మ్యాచ్ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దీంట్లో ఏ స్క్వాడ్ ఉంది, ఏ ప్లేయర్స్ ఎలా ఆడబోతున్నారు అనేది పవన్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
ఆ, నమస్తే అండి sir.
సార్ చెప్పండి, రెండు జట్ల పైన హోరాహోరీ Match జరుగుతుంది.
First ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఐపీఎల్ ఎయిటీన్ సీజన్కి ఫ్రమ్ Kiran TV రెగ్యులర్గా ఇవ్వబోతున్నాం మనం predictions. Do please don't miss to watch. అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే మన కేకేఆర్ అండ్ ఆర్సీబీ టీమ్స్లో first Ajinkya Rahane is is the captain of the K K R team.
KKR
దీని లోపల చూసుకుంటే మనకి రజత్ పాటీదార్. ఇక్కడ మనకి రజత్ పాటీదార్ని తను విరాట్ కోహ్లీ కూడా ఆహ్వానించడం అనేది, అలాగే ఓకే ఫైన్ అని ఎక్కడున్నా చేస్తాడు ఆల్రౌండర్ తను. ఫీల్డింగ్ కూడా ఎలా చేశాడో మనకి ఆ, చాలా క్లియర్గా తెలుసు. అలాగే ఇప్పుడున్న ఛాంపియన్స్ ట్రోఫీ లోపల తను ఎంత కీ రోల్ పోషించాడు, ఆ, అందరి నోళ్ళు ఎలా మూయించారు రోహిత్ శర్మ కానీ అలాగే విరాట్ కోహ్లీ కానీ తన బ్యాటింగ్ స్టైల్ తోటి. ఇప్పుడు ఐపీఎల్ అంటే ఇంకా సిక్సర్ల మోతే అని అనుకోవచ్చు, because it's game of thorns and Ajinkya Rahane is the captain. Manish Pandey అయితే ఎప్పుడు అయితే పెద్ద ప్రూవెన్ అని నేను అనుకోవట్లేదు. కేకేఆర్ టీం గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం మనం. అలాగే అంగ్క్రిష్ రఘువంశీకి అయితే ఇది ఐపీఎల్ సీజన్లో తను ఫ్రెషర్గానే చెప్పొచ్చు. ఇక రింకు సింగ్, మనకి రింకు సింగ్ అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఒక ఓవర్లో ఐదు సిక్స్లు, అంటే థర్టీ ట్వంటీ నైన్ ఒక ఓవర్లో ట్వంటీ నైన్ రన్స్ ఒక్క ఓవర్లో చేయాలనుకుంటే ఫైవ్ సిక్స్లు కొట్టాడు. ఇంకొక సిక్స్ కొట్టుంటే maybe Yuvraj Singh international six sixers అనే రికార్డు కూడా చెరిపేసేవాడేమో.
బ్రేక్ అయిపోయింది.
Because Rinku Singh మాత్రం హార్డ్ హిట్టర్ సార్, ఇతన్ని మాత్రం చాలా డేంజరస్ ప్లేయర్ అనుకోవచ్చు ఓవరాల్గా దీని లోపల. అండ్ మోస్ట్ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు అని అంటే వీళ్ళ లోపల ఫస్ట్ బ్యాటర్స్ గురించి చెప్తున్నాను. Batters of course is allrounder Andre Russell, biggest player, allrounder.
allrounder.
Chris Gayle తర్వాత అంత హిట్టింగ్ చేయగలిగే రసల్ ఆండ్రూ రసెల్ మాత్రం ఎక్సలెంట్ పర్ఫార్మరు బ్యాటర్స్ పరంగా. నేను చూసుకుంటే క్వింటన్ డికాక్, ఇక క్వింటన్ డికాక్ ఒక్కసారి క్రీజ్లో కనుక కరెక్ట్ కుదురుకున్నాడు అని అంటే స్పిన్ అయినా ఒకటే, పేస్ బౌలింగ్ అయినా ఒకటే క్వాంటన్ డికాక్కి. ఇక Gurbaz Gurbaz wicket keeper as well batter. ఒకవేళ రాముల్లా గుర్బాజ్ కనుక క్లిక్ అవుతే ఏమో చెప్పలేం. సునీల్ నారాయణ్ మాత్రం బౌలింగ్ పరంగా, ఇంకా బౌలర్స్ గురించి మాట్లాడితే సునీల్ నారాయణ గురించి పెద్దగా చెప్పుకోవడం, వెటరన్ ప్లేయర్ అయిపోతున్నాడు. మేబీ ఏజ్ ఫ్యాక్టర్ తనలో ఉండొచ్చు, maybe mostly I think so. ఇక రమన్దీప్ సింగ్ కూడా batting and allrounder as well. అయితే వెంకటేష్ అయ్యర్, వెంకటేష్ అయ్యరు అతను డెబ్యూ ఇచ్చినప్పుడు ఎంత బాగా చేశాడో. వెంకటేష్ అయ్యరు ఆల్మోస్ట్ మనకు ఓపెనర్గా కూడా వస్తుంది అనుకున్నాను, మీకు ఐడియా ఉందో లేదో, అంత బాగా ఆడేవాడు.
అవును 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 అవును
ఈవెన్ టెస్ట్ క్రికెట్లో కూడా అతని పేరు నోటిఫై అయింది.
అవును
బట్ అన్ఫార్చునేట్లీ తను కెరియర్ లూజ్ అయ్యాడు. అండ్ ఐపీఎల్లో మాత్రం తన సత్తా చూపిస్తున్నాడు. ఇంకా The star bowler Varun Chakravarthy.
Varun Chakravarthy
Champions ట్రోఫీలో వరుణ్ చక్రవర్తి చేసిన హంగామా, త్రీ వికెట్స్, ఫోర్ వికెట్స్, అద్భుతమైన షమీతో పాటు ఈక్వల్గా వరుణ్ చక్రవర్తి ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడానికి ఈసారి బౌలర్స్ కూడా మనకి ఆ, ఈ ఛాంపియన్స్ యా బుమ్రా లేని లోటు షమీ యాజ్ వెల్ వరుణ్ చక్రవర్తి ఇద్దరు తీర్చేశారని చెప్పి మనం చాలా గట్టిగా అనుకోవచ్చు.
పర్ఫామ్ చేసి బుమ్రా లేని లోటుని so next
ఇంకా yes, చాలా మందికి ఫేవరెట్ కప్పు నమ్మదే నమ్మదే అని అనుకుంటారు, కానీ ఎయిటీన్త్ ఐపీఎల్లో కూడా కప్పు మనది కాలేదు బెంగళూరు బ్రదర్స్. Because ఈసారైనా సరే మన విరాట్ కోహ్లీ కప్ తీసుకెళ్తాడు. అదేంటి రజత్ పాటీదార్ కదా, విరాట్ కోహ్లీ ఎందుకు తీసుకెళ్తాడు కప్పు?
captain
కానీ ఎమోషనల్ కెప్టెన్ మాత్రం విరాట్ కోహ్లీ అంటా నేను.
Virat Kohli
Because ఆయనకి అండ్ బెంగళూరు టీంకి, బెంగళూరు ఆడియన్స్కి ఉన్న ఒక రిలేషన్ అనేది ఎమోషనల్, ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది ఎప్పుడు బెంగళూరు ప్లేయర్స్ తోటి అండ్ అండ్ గ్యాలరీలో ఉన్న వాళ్ళతోటి కూడా.
యాక్టింగ్ కెప్టెన్
సో విరాట్ కోహ్లీ గురించి చెప్పేదేం లేదు, everybody knows what Virat Kohli is. అందులో ఇందులో సార్ ఇందా నా ప్రిడిక్షన్లో నేను చెప్తాను ఇప్పుడు final prediction who is going to win అనేది. దీనిలో చూడండి, రజత్ పాటీదార్ కెప్టెన్ అయ్యాడంటే ఎంత స్కిల్డ్ బ్యాటర్ అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. అలాగే స్వస్తిక్ చికారా, Devdutt Padikkal, all star batsmen as well, allrounders as well, wicket keeper Jitesh Sharma మంచి ప్రూవ్డ్, తను తను సౌత్ జోన్లో కూడా బాగా ఆడాడు, చాలా ప్రూవ్ చేసుకున్నాడు తనకు తను. ఇక మనోజ్ భండాగే, టిమ్ డేవిడ్, టిమ్ డేవిడ్ కూడా మంచి hitter. At the end sixth down, seventh down వచ్చినప్పుడు కూడా టిమ్ డేవిడ్ కొన్ని మ్యాచ్లు ఐపీఎల్లో గెలిపించాడు తన సిక్సర్లతోటి. సిక్సర్స్ స్పెషలిస్ట్ టిమ్ డేవిడ్ అని చెప్పొచ్చు.
కృణాల్ పాండే కూడా అండర్ డౌన్లో ఉంటాడు కానీ
కృణాల్ పాండ్యా సారీ కృణాల్ పాండ్యా యాక్చువల్గా హార్దిక్ పాండ్యా అంత ఈక్వలెంట్ స్టేజ్లో ఉండి కూడా తను ఎందుకో డౌన్ అయ్యాడు సార్. ఇంతకుముందు మనకి యూసుఫ్ పఠాన్ అండ్ ఇర్ఫాన్ పఠాన్ ఉండాలి బ్రదర్స్, సేమ్ అలాగే అనిపిస్తుంది.
బ్రదర్స్
యూసుఫ్ పఠాన్ ఎలా డౌన్ అయిపోయాడు, ఇర్ఫాన్ ఎంత ఫాస్ట్గా దూసుకెళ్ళిపోయాడో సేమ్ ఇలాగే తను కృణాల్ పాండ్యా విషయంలో కూడా అనిపిస్తుంది. బట్ ఈసారి మాత్రం తన పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక లియామ్ లివింగ్స్టన్ దాని తన గురించి చెప్పాలి, all round batsman as well a bowler, అసలు మామూలు విషయం కాదు.
దాని గురించి
లివింగ్స్టన్ కనుక నిలబడితే తనకి ఫస్ట్ ఎవరైతే ఓపెనింగ్ వస్తారో మనకి కింగ్ కోహ్లీ తను కనుక వస్తే మిడిల్ ఆఫ్ the batting లోపల తను చేసేది లియామ్ లివింగ్స్టన్ మాత్రం ఎక్సలెంట్ పర్ఫామ్ చేయబోతున్నాడు.
భువనేశ్వర్ కుమార్ సార్
కా నో సార్, భువనేశ్వర్ కన్నా ముందు స్వప్నిల్ సింగ్ గురించి మనం మాట్లాడాలి. Because he's very good allrounder as well. అతను స్వప్నిల్ రికార్డ్స్ కూడా మంచి ట్రాక్ రికార్డ్స్లో ఉన్నాయి. సౌత్ జోన్లో కూడా రీసెంట్గా ఆడాడు. అండ్ మనకి బీసీసీఐ రీసెంట్గా ఒకటి చెప్పారు, ఏంటి మీకు గుర్తుండే ఉంటుంది, ఛాంపియన్స్ ట్రోఫీ కానీ ఇంటర్నేషనల్ క్రికెట్ కానీ ఆడాలంటే మీరు సౌత్ రైల్వేస్ కూడా మీరు ఆడాల్సి ఉంటుందని చెప్పి, సో వాటిల్లో కూడా చేస్తున్నాడు తను.
Bhuvneshwar Kumar.
Sir ఓవరాల్గా భువనేశ్వర్ కుమార్
భువనేశ్వర్ కుమార్ గురించి మీరు ఇందాక నుంచి అడుగుతున్నారు. ఎస్, సన్ రైజర్స్లో ఉండే భువనేశ్వర్ కుమార్ ఇప్పుడు బెంగళూరుకి షిఫ్ట్ అయిపోయాడు.
బెంగళూరులో ఉన్నాడు.
సో భువనేశ్వర్ కుమారు యాక్చువల్గా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్న ప్లేయరు. అలాగే మన జట్టులో కూడా తన పేస్కి ఎక్సలెంట్ గౌరవం కూడా తనకి దక్కింది.
అవును, లైక్ మంచి స్వింగ్ బౌలర్.
తనకి మంచి మంచి ట్రాక్ రికార్డ్స్ కూడా ఉన్నాయి, మంచి స్వింగ్ కూడా ఉంటుందండి. బట్ ఎందుకు సడన్గా డౌన్ అయ్యాడు అనేది తనకి అసలు లాస్ట్ ఒక టూ సీజన్స్ నుండి, అంటే ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్ ఈ మూడు సీజన్స్ లోపల తన ఫెయిల్యూర్స్ అనేది మనం చూసాము. లుంగి ఎంగిడి అండ్ తను బౌలింగ్ మనం చెప్ప చెప్పుకోదగ్గ బౌలింగ్.
అవును
సో మోహిత్ రాఠీ అండ్ అభినందన్ సింగ్ వీళ్ళు మాత్రం గ్యాలరీస్లోనే పరిమితం అవుతారు. స్క్వాడ్ లోపల ఫుల్ స్వింగ్ లోపల మామూలు లెవెల్లో డ్రీమ్ లెవెన్ ఎవరైతే ఉంటారో నేనైతే ప్రిడిక్ట్ చేయలేకపోతున్నాను.
సార్, ఓవరాల్గా అంటే మీరు ఎలా ఓవరాల్గా మీ ఫేవరెట్ ఏంటి ఇప్పుడు first day?
ఈ రెండు టీమ్స్లో First day favourite మాత్రం yes, King Kohli's team, no doubt about it.
King Kohli.
Because ఇక్కడ ఉన్నంత స్ట్రాంగ్గా మీకు మీకు ఇక్కడ ఏదైతే
చెప్పండి.
మీకు ఏదైతే ఇంత స్ట్రాంగ్ ప్లేయర్స్ కనపడుతున్నారో ఆ ప్లేయర్స్ మీకు కోల్కతా నైట్ రైడర్స్ లోపల వాళ్ళు మంచి పర్ఫార్మెన్సే కానీ తన డే అయిన రోజున మాత్రం కింగ్ కోహ్లీతో పాటు లివింగ్స్టన్ లాంటి ప్లేయర్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డ్రాప్ అవ్వరు. అందులోనూ ఛాంపియన్స్ ట్రోఫీ నెగ్గి రిటైర్ అయిపోతారు రిటైర్ అయిపోతారు అనుకున్న Kohli he's back, king is back అనిపించాడు. కాబట్టి నా ఫేవరెట్ టీం మాత్రం డెఫినెట్లీ I'm sorry
తప్పకుండా అండి. Kiran TV నుంచి ఫస్ట్ అప్డేట్, ఫస్ట్ మ్యాచ్కు prediction Bengaluru Kohli వైపు మగ్గు చూపారు సార్.
Bengaluru team, Bengaluru కో కోహ్లీ team is going to win.
చూద్దాము, ఎప్పుడు కప్పు గెలవని Bengaluru team Royal Challengers.
Cup గెలవలేదు కానీ చాలా మ్యాచ్లు గెలిచారు, ఫైనల్స్ దాకా కూడా వచ్చారు.
చూద్దాం చూద్దాం సార్. ఫస్ట్ మ్యాచ్ గెలుస్తున్నారు, ఫస్ట్ ఫస్ట్ నాలుగు మ్యాచ్లు గెలుస్తారు సార్, ఫైనల్ నాలుగు మ్యాచ్లు చూద్దాం.
ఫస్ట్ మ్యాచ్ మాత్రం డెఫినెట్గా రాసుకుని పెట్టుకోండి. Bengaluru is going to win and don't miss the predictions every day and keep watching Kiran T V.
Definitely sir, చూద్దాం prediction. Thank you.
Thank you.